ఒకటంటే మన గవర్నమెంట్ వచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం, డిపార్ట్మెంట్ వచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఏంటంటే వర్కర్స్ అడిగిన డిమాండ్స్లో ఒక ఐదు డిమాండ్ గవర్నమెంట్ ఒప్పుకున్నారు. అవి చెప్పమన్నారు వర్కర్స్ కూడా. ఏంటంటే ఫస్ట్ వాళ్ళు ఏజ్ రిటైర్మెంట్ అనేది అరవై సంవత్సరాలు ఉండేది, అరవై రెండుకి అడిగారు. దానికి గవర్నమెంట్ అగ్రి అయింది, ఒప్పుకున్నారు. రెండోది ఏంటంటే హెల్పర్ ప్రమోషను ఎక్కడైనా సెంటర్ ఖాళీ పడితే హెల్పర్ ప్రమోషన్ ఇచ్చే దాంట్లో వాళ్ళకి ఏజ్ అనేది ఫార్టీ ఫైవ్ ఉండేది, దానికి యాభై సంవత్సరాలు పెంచండి అని అడిగారు వీళ్ళు, వర్కర్స్ అడిగారు. దానికి గవర్నమెంట్ ఒప్పుకుందండి. రెండు మూడోది ఏంటంటే రిటైర్ అయిన తర్వాత వర్కర్కి ఎండ్ బెనిఫిట్ కింద యాభై వేలు, హెల్పర్కి ఇరవై వేలు ఇచ్చేవాళ్ళం. దీనికి వర్కర్స్కి లక్ష రూపాయలు ఇవ్వండి, హెల్పర్కి నలభై వేల రూపాయలు అడిగా అడిగారు. ఆ డిమాండ్ కూడా గవర్నమెంట్ ఒప్పుకుందండి. నాలుగోది ఏంటంటే మినీ వర్కర్స్ని మెయిన్ వర్కర్స్ చేయమన్నారు. దాన్ని జనాభా ప్రాతిపదికన ఒప్పు అది చేస్తామని ఒప్పుకున్నారు. ఐదోది ఏంటంటే టీఏడిఏ బిల్స్ అడిగారు వర్కర్స్. దాన్ని కూడా నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ మీరు జాయిన్ అయిన తర్వాత ఇస్తాం అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి ఇస్తామన్నారు. నెక్స్ట్ ఇయర్ అంటే ఇప్పుడు జాయిన్ అయిన తర్వాత ఏ ఏ మీటింగ్ పెట్టుకుంటే ఆ మీటింగ్ నుంచి టీఏడిఏ బిల్స్ మేము పే చేస్తామనేది గవర్నమెంట్ ఒప్పుకోవడం జరిగిందండి. దీనికోసం ఈరోజు ఈరోజు కానీ రేపు కానీ జీవో కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇవి గవర్నమెంట్ ఒప్పుకున్న డిమాండ్స్ అండి. ఇవి మనకి వర్కర్స్ కోసం ఒప్పుకున్న డిమాండ్స్ ఈ విషయం కోసం. దీనికోసం డిపార్ట్మెంట్స్ కూడా చెప్పారు, వర్కర్స్ చెప్పండి, కాల్ ఆఫ్ చేయమని చెప్పడం జరిగిందని చెప్పండి, వాళ్ళకి వర్కర్స్ చెప్పండి అనేది. దీంతోపాటు ఏంటంటే వర్కర్స్ అన్ని దాంట్లో కూడా కొన్ని స్కీమ్లో కూడా లబ్ధి పొందుతున్నారు కదా, కొన్ని స్కీమ్స్లో అన్ని స్కీమ్స్లో కూడా అది కూడా గవర్నమెంట్ చేకూరుతుంది కాబట్టి విషయం చెప్పమన్నారు. ఇది మనకు వచ్చిన గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్ అండి, డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఇవి మెయిన్. ఇప్పుడు రెండోదంటే అన్ని సెంటర్లో ఫీడింగ్ జరపమన్నారు. మన దగ్గర ఉన్న రెండు వందల అరవై సెంటర్ అరవై తొమ్మిది సెంటర్లు కూడా ఓపెన్ అయ్యి మా పరిధిలో ఉన్నవి కూడా. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన ఇన్ఛార్జ్ ఏంటంటే ఫస్ట్ సచివాలయ ఉద్యోగస్తులు మహిళలకు ఇమ్మన్నారు, వాళ్ళకి ఇచ్చాము. ఎక్కడైతే షార్టేజ్ వచ్చిందో అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్లకి, పంచాయత్ సెక్రటరీస్ కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. రూరల్లో ఎంపీడీఓ గారిని నోడల్ ఆఫీసర్గా పెట్టారు. మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్ గారిని నోడల్ ఆఫీసర్గా పెట్టారు. ఇప్పుడు మున్సిపల్ కమిషనర్స్ ఇంకా ఎంపీడీఓస్ కూడా స్టాఫ్కి ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది, డ్యూటీస్ అలాట్ చేయడం జరిగింది. వాళ్ళ టైమింగ్స్ నైన్ టు ట్వెల్వ్ వరకు టైమింగ్స్ అనేది సెంటర్ ఓపెన్ చేసి టైమింగ్స్ అది. తర్వాత ఏంటంటే మనకు వైఎస్ఆర్ కిట్స్ అనేవి సెకండ్ ఫేజ్ కింద ఇరవై రెండో తేదీన సప్లై చేయాలి రెండో గర్భవతులకి, బాలింతలకి. దాన్ని ఉద్దేశించి ఇప్పుడు సప్లై కూడా మేము చేస్తున్నాం అంగన్వాడీ సెంటర్స్కి. ఇప్పుడు వన్ అంటే సిక్స్టీ పర్సెంట్ సప్లై జరిగిపోయింది ఆల్రెడీ సెంటర్స్కి. ఎవరైతే ఇన్ఛార్జ్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళే దాన్ని రిసీవ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ వాళ్ళందరూ రిసీవ్ చేసుకుంటున్నారు. వాళ్ళ రూట్ తెలియదని రూట్ వైపు సంబంధించిన సూపర్వైజర్ని కూడా పంపిస్తున్నాము, ఏంటి ఎలా రిసీవ్ చేసుకోవాలి అనే దానికోసం. ఇప్పుడు ఆల్రెడీ ఇది మనకు రిసీవ్ జరిగింది. మనం ఫ్రైడే అంటే ఇరవై రెండో తేదీ నుంచి డిస్ట్రిబ్యూషన్ అనేది స్టార్ట్ చేస్తాము. సచివాలయ స్టాఫ్ కూడా మేము బెనిఫిట్స్ లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది, ఎవరిని పిలిపించాలి అనేది దాని బేస్ జరుగుతుంది. రెండోదంటే ఫీడింగ్ జరపాలని చెప్తున్నారు అంగన్వాడీ సెంటర్స్లో. అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ ఆఫీసర్స్ వాలంటీర్స్ని కానీ, ఎస్హెచ్జి మెంబర్స్ని కానీ, వాళ్ళందరినీ తీసుకొని తల్లులు మోటివేట్ చేసి పిల్లల్ని రప్పించుకో అదే సెంటర్స్కి పిలిపించుకోవాలి. అది చేస్తున్నామండి. కొన్ని సెంటర్లో వస్తున్నారు. కోలోకేటెడ్ అంగన్వాడీ సెంటర్లు అయితే ఎక్కడైతే ఉన్నాయో అక్కడ స్కూల్ నుంచి పిల్లలకి ఫీడింగ్ పెట్టిస్తున్నాము మన దగ్గర ఉన్న అంగన్వాడీ సెంటర్స్లో. దీని నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ వండుకున్న దానికి కూడా అక్కడ మన సెంటర్లో రైసు, దాలు, ఆయిల్, గుడ్లు అన్నీ ఉన్నాయి, పిల్లలకు కావాల్సింది. నెక్స్ట్ కూరగాయలు కూడా ఎవరైతే ఇన్ఛార్జెస్ ఎవరితో వండిస్తున్నారో వాళ్ళకు కూడా గవర్నమెంట్ డబ్బులు ఇస్తామన్నారు. ఎంత యాజ్ మన నామ్స్ ప్రకారం ఏమైతే ఉందో బెనిఫిషరీకి ఎంత అనేది దాని ప్రకారం వేస్తామన్నారు. ఇప్పుడు ఫీడింగ్ అనేది కూడా చేయడం జరుగుతుంది. దాన్ని కొంచెం ప్రజల్ని అదే తల్లిదండ్రులు మోటివేట్ చేసి పిల్లలకి అది అందేటట్టు మేము చేస్తున్నాం. ఇది ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఏ ఆదేశాలు ఇస్తుంటే, డిపార్ట్మెంట్ ఏ ఆదేశాలు వస్తుంటే ఆదేశాలు మేము ఫాలో అవుతున్నామండి.